ఈ చెట్టు పేరు రావి చెట్టు. ఈ రావి చెట్టుకు మనుషులకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకు అనంటే ఈ రావి చెట్టు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ను విడుదల చేసే చెట్లలో మొట్టమొదటి స్థానంలో ఉన్నది. ఇలాంటి ఒక్క చెట్టుపై వందల జీవరాశులు ఆధారపడి జీవిస్తున్నాయి. ఇలాంటి ఒక్క చెట్టును పెంచడానికి ఒక పది సంవత్సరాలు పట్టొచ్చు. కానీ మనిషి తాత్కాలిక అవసరాల కోసం ఇలాంటి చెట్లను, మహావృక్షాలను కూల్చేయడము ఎంత మాత్రం సరైనది కాదు. మళ్ళీ ఇలాంటి చెట్టును పెంచాలంటే ఒక పది సంవత్సరాలు మనం వేచి ఉండాలి. కాబట్టి చెట్లను నరకడం ఆపేయండి ఇకనైనా. మీకు వీలైతే కొన్ని చెట్లను పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇన్ని సంవత్సరాలుగా మనిషి చేసిన తప్పులకు ఓజోన్ పొర దెబ్బతిని మనకు ఎండలు ఏ విధంగా కొడుతున్నాయో అనుభవంతో చూస్తున్నారు. మనుషులు తాత్కాలిక ఉపశమనం కోసం ఏసీలు పెట్టుకొని ఎంతకాలం బ్రతుకుతారు ఆలోచించండి. చెట్లను పెంచుదాం, భూమిపై జీవాన్ని కాపాడుకుందాం.